Hello everyone, welcome to Rama Vlog all in one. ఈ వీకెండ్ ఎక్కడైనా వెళ్ళి ఫుల్‌గా ఎంజాయ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. హైదరాబాద్‌లో ఫన్ అండ్ అడ్వెంచర్ కోసం బెస్ట్ ప్లేస్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అది ఏంటో అనుకుంటున్నారా? ఏం లేదండి. మన ఏఎంబీ మాల్‌లో ఉన్న ఫ్లై జోన్ ట్రాంపోలిన్ పార్క్. మనం చిన్నప్పుడు బెడ్ మీద జంప్ చేస్తూ ఆకాశంలో తేలియాడుతున్నంత ఫన్‌గా ఫీల్ అవుతాం కదా! ఇక్కడ అలాంటి గేమ్సే ఉంటాయన్నమాట. మరి అసలు ఏం గేమ్స్ ఉన్నాయి? వాటి ప్రైస్ ఎంత? టైమింగ్స్ ఏంటి? అసలు ఈ ప్లేస్‌కి అంత డబ్బు పెట్టి ఎంజాయ్ చేయొచ్చా? అనే పూర్తి వివరాలు ఈరోజైతే చూసేద్దాం మరి. Let's get started. Fly Zone అనేది ఒక ఇండోర్ ట్రాంపోలిన్ పార్క్. ట్రాంపోలిన్ అంటే తెలియని వాళ్ళకి ఒక పెద్ద జంపింగ్ బెడ్ లాగా అనమాట. సో, మీరు దాని మీద జంప్ చేస్తే ఇంకా పై పైకి ఎగురుతూ ఉంటారు. సో, పైకి ఎగురుతూ ఫ్లిప్స్ చేస్తూ సేఫ్‌గా ల్యాండ్ అవ్వచ్చు. అయితే ఇక్కడ అసలు ఏమేం ఫన్ అండ్ అడ్వెంచరస్ గేమ్స్ ఉంటాయో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఫ్రీ జంప్ ఏరియా. ఇది మెయిన్ ట్రాంపోలిన్ కోర్ట్ అనమాట. సో, ఇక్కడ రూల్స్ అంటూ ఏముండవు. మీ ఇష్టం వచ్చినట్టు గాల్లో ఎగరొచ్చు, డా డాన్స్ చేయొచ్చు. ఫుల్ ఫ్రీడమ్ ఉంటుందన్నమాట. జస్ట్ మీరు ఆహ్, లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు అలవాటు అవ్వడానికి ఫస్ట్ ఇందులోకి పంపిస్తారు ఒక ఐదు, పది మినిట్స్ వరకు. సెకండ్ గేమ్ వచ్చేసి డాడ్జ్ బాల్. సో, డాడ్జ్ బాల్ నార్మల్‌గా మనం బయట ఆడతాం కదా! ఇక్కడ దాన్ని ట్రాంపోలిన్ మీద ఆడతాం అనమాట. సో, పై పైకి ఎగురుతూ ఆ బాల్ ఇసిరేసుకుంటూ ఉంటే చాలా ఫన్‌గా ఉంటుంది. సో, ఎంత పైకి ఆహ్, జంప్ చేసి బాల్ వేస్తూ ఉంటే అంత ఫన్ జనరేట్ అవుతుందన్నమాట. This is good. Next game వచ్చేసి నింజా కోర్స్. సో, ఇదైతే మోస్ట్ మోస్ట్ అడ్వెంచరస్ గేమ్ ఈ మొత్తం ఫ్లై జోన్‌లో ఉన్న దాంట్లో. అండ్ వెరీ ఇంట్రెస్టింగ్ వె ఆహ్, అని కూడా చెప్పొచ్చు. మీ ఫిట్‌నెస్, మీ స్టామినా ప్రతీదీ ఇక్కడ టెస్ట్ అయిపోతుంది. ఇందులో three levels are three lines ఉంటాయి. సో, ఫస్ట్ అయితే జస్ట్ హ్యాంగింగ్స్‌ని పట్టుకొని జంప్ చేసి ఒక నెట్టెడ్ వాల్ లాగా ఉంటుంది. దాన్ని మీరు దాని మీద మీరు ఎక్కి దిగాలి. అండ్ then next లెవెల్‌కి వెళ్తే ఆహ్, కొన్ని రోప్స్ ఉంటాయి. ఆ రోప్స్ మీద నడుచుకుంటూ వెళ్ళి మీరు ఇంకొక సైడ్‌కి క్రాస్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత లైన్‌లోకి వెళ్తే ఆహ్, అవి కూడా కొంచెం రోప్స్ లాగానే ఉంటాయి. సో, కొన్ని అబ్స్టకిల్స్ ఉంటాయి. వాటిని మీరు క్రాస్ చేసుకుంటూ వెళ్ళాలి. జనరల్‌గా ఇది ఆహ్, మీరు టైమ్ లిమిట్ పెట్టుకొని చేయొచ్చు. లేదా ఇంకెవరితో అయినా పోటీ పడుతూ మీ ఫ్రెండ్స్‌తో కలిసి వెళ్తే వాళ్ళతో పోటీ పెట్టుకొని ఎవరు ఫస్ట్ వెళ్తాము అన్నది అట్లా కూడా ట్రై చేయొచ్చు. ఇదైతే మీకు మంచి ఫిట్‌నెస్ టెస్ట్ అని చెప్పొచ్చు. సో, ఇది చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారండి మా వాళ్ళు. ఇట్లాంటి గేమ్స్ అయితే నార్మల్‌గా మనం అడ్వెంచర్స్ పార్క్‌లో బయట చూస్తూ ఉంటాము. మనకి సిటీ దగ్గరలో ఇట్లాంటి గేమ్స్ చాలా తక్కువ అని చెప్ చెప్పొచ్చు. సో, ఈ ప్లేస్‌కి వస్తే మాత్రం మీరు ఖచ్చితంగా నింజా కోర్స్ అయితే ట్రై చేయండి.
నెక్స్ట్ వచ్చేసి foam pit or jump zone. So jump చేస్తూ ఫ్లిప్స్, ట్రిప్స్, ట్రిక్స్ అన్నీ ఇక్కడ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో మీరు ట్రాంపోలిన్ మీద జంప్ చేసి ఇంకొక సైడ్‌లో మీరు మెత్తటి ఫోమ్ క్యూబ్స్ ఉంటాయి. సో వాటి మీదన్నా జంప్ చేయొచ్చు. లేదా ఇంకొక సైడ్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. వాటి మీదైనా జంప్ చేయొచ్చు. ఇది గ్రూప్ యాక్టివిటీ ఇలాగ చేస్తే చాలా ఫన్ ఉంటుంది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఒకేసారి అందులో ఆ ఫోమ్స్‌లో ఆ క్యూబ్స్ మధ్యలో జంప్ చేసి ఆహ్, ఫన్ జనరేట్ అవుతదనమాట. లేదా ఎయిర్ బ్యాగ్ మీద కూడా జంప్ చేయొచ్చు. సో ఈ రెండు కూడా సేఫే. ఇవి ఇవి ఫన్ గేమ్స్ అని చెప్పొచ్చు. పెద్ద అడ్వెంచర్ అయితే ఇందులో ఏం లేదు. బట్ ఫన్ చాలా జనరేట్ అవుతుంది. నెక్స్ట్ గేమ్ వచ్చేసి స్లామ్ డంక్. ఇది మీకు నార్మల్‌గా బయట బాస్కెట్ బాల్ నచ్చినట్టయితే ఇది ఇది నచ్చుతుంది. So nothing but same basket బాలే. కాకపోతే మీరు ఆ ట్రాంపోలిన్ మీద జంప్ చేస్తూ వెళ్ళి పైనున్న బాస్కెట్‌లో బాలేస్తారు. సో ఇది పెద్ద కష్టమేం కాదు. ఇది ఈజీగానే చేయొచ్చు. బట్ ఇది ఫన్నీగా ఉంది. టూ హైట్స్‌లో ఉన్న బాస్కెట్స్ అయితే ఉండాయండి. సో ఒకటి కొంచెం తక్కువ హైట్‌లో ఉంటుంది. ఒకటి ఎక్కువ హైట్‌లో ఉంటుంది. సో మీకు ఏదైతే సూట్ అవుతుందో దాన్ని మీరు చూస్ చేసుకొని ఆడొచ్చనమాట. నెక్స్ట్ గేమ్ వచ్చేసి కాంక్వర్ వాల్. సో ఇదైతే ఒక కర్వ్డ్ వాల్ లాగా ఉంటుంది. సో మీరు ట్రాంపోలిన్ మీద జంప్ చేస్తూ వెళ్ళి ఆ గోడనెక్కి పైకి పైకెక్కడానికి ట్రై చేయాలి. సో ఇదైతే చాలా ఛాలెంజింగ్ గేమ్ అని చెప్పొచ్చు. ఇందులో కూడా టూ వాల్స్ ఉంటాయి. ఒకటేమో కొంచెం తక్కువ హైట్‌లో ఉంటుంది. ఒకటైతే ఎక్కువ హైట్‌లో ఉంటుంది. సో ఫిట్‌నెస్ బాగున్న వాళ్ళు అయితే ఎక్కగలరు. లేదా ఆహ్, కొంచెం తక్కువ ఉన్న వాళ్ళైతే మేబీ ఎక్కలేకపోవచ్చనమాట. సో వన్స్ మీరు పైకెక్కిన తర్వాత పక్కన ఒక పోల్ ఉంటుంది. ఆ పోల్‌ని పట్టుకొని మళ్ళీ కిందికి జారడానికైతే వీలుంటుంది. ఇంకొక గేమ్ వచ్చేసి బ్యాటిల్ బీమ్ అని ఉంటుంది. ఇది మేము వెళ్ళినప్పుడైతే ట్రై చేయలేదు. బట్ చాలా బావుంటుంది. చాలా ఫన్ జనరేట్ అవుతుంది. ఒక బీమ్ మీద నిలబడి ప్యాడెడ్ స్టిక్స్ ఉంటాయి. దెబ్బ తగలవనమాట. వాటిని పట్టుకొని ఒకరినొకరు తోసుకోవడానికి, కింద పడేయడానికి ట్రై చేయాలి. సో ఇది ఫ్రెండ్స్‌తో వెళ్ళినప్పుడు, ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఆహ్, ఇట్లా ఫైట్ చేస్తున్నట్టుగా చాలా బావుంటుంది ఈ గేమ్ అయితే. ఈ గేమ్స్ అన్నీ కేవలం పిల్లల కోసమనైతే అస్సలు అనుకోవద్దండి. ఫోర్ ప్లస్ ఇయర్స్ ఉన్న అందరినీ కూడా ఇందులోకి అలౌ చేస్తారు. అండ్ మాక్సిమం వెయిట్ లిమిట్ వచ్చేసి వన్ ట్వంటీ కేజీస్. సో ఈ రెండు కండిషన్స్ తప్ప ఇంకేం కండిషన్స్ ఉండవు. సో ఎవరైనా వెళ్ళొచ్చు. బట్ లోపలికి వెళ్ళే ముందు మాత్రం గ్రిప్ సాక్స్ మ్యాండేటరీ. అవి మీ దగ్గర ఉంటే వేసుకొని వెళ్ళొచ్చు. లేదు అంటే అక్కడే కొనుక్కోవాల్సి ఉంటుంది. ఇది apart from ticket hundred or one fifty rupees extra charge చేసి గ్రిప్ సాక్స్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ ఆడటానికి ప్రతి ఒక్కరూ లయబిలిటీ వేవర్ ఫామ్ అని అయితే ఒకటి సైన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మీరు మైనర్స్ అయితే బిలో ఎయిటీన్ ఏజ్ అయితే ఒక గార్డియన్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఈ ఫామ్ని తప్పకుండా సైన్ చేయాల్సి ఉంటుంది.
ఇక టికెట్ ప్రైజెస్ అండ్ టైమింగ్స్ విషయానికొస్తే ఇది పర్ అవర్ ఆహ్, బేస్డ్ ఉంటుంది. సో, వన్ అవర్‌కి అరౌండ్ ఆహ్, seven hundred to eight hundred మధ్యలో ఉంటుంది. అండ్ వీకెండ్స్ అయితే ఆహ్, ఈ ప్రైస్ వేరీ అవుతుంది. లైక్ వీక్ డేస్ అయితే ఒక ప్రైస్, వీకెండ్స్ అయితే ఒక ప్రైస్, పీక్ అవర్స్ అయితే ఒక ప్రైస్, ఆహ్, పీక్ అవర్స్ కాకపోతే ఒక ప్రైస్, మీరు గ్రూప్‌గా ఎళ్తే ఒక డిస్కౌంట్ అండ్ కొన్ని స్టూడెంట్ డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. తక్కువ రేట్‌కే స్టూడెంట్స్‌కి ఇస్తూ ఉంటారు. సో, దాన్ని బట్టి ఆహ్, ఈ ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది. సో, వీకెండ్స్ అయితే చాలా క్రౌడెడ్ ఉంటుంది. బెటర్ వీక్ డేస్ ఎళ్ళడము. అది కూడా మరీ ఈవినింగ్ తర్వాత కాకుండా ఈవినింగ్ కంటే ముందే ఎళ్తే ఈజీగా ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి మండే టు ఫ్రైడే అయితే ఆఫ్టర్‌నూన్ పన్నెండు నుంచి నైట్ ఎనిమిది వరకు ఉంటుంది. వీకెండ్స్ ఎళ్తున్నట్లయితే మార్నింగ్ పదకొండు నుంచి నైట్ ఎనిమిది వరకు ఓపెన్ చేసి ఉంటుంది. వన్స్ మీరు టికెట్ తీసుకున్న తర్వాత ఒక స్టిక్కర్ లాగా అయితే ఇస్తారు. అది మీరు క్లోత్స్‌కి, షర్ట్‌కి కానీ ఆహ్, పెట్టేసుకోవచ్చనమాట. సో, అందులో మీకు అలకో అలొకేట్ చేసిన టైం అయితే ఇస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆహ్, ఐదు గంటలకి టికెట్ తీసుకున్నారు అనంటే, సో, ఐదు టు ఆరు అని ఆ స్టిక్కర్ మీద రాసుంటుంది. సో, మీరు ఆ టైం ఆహ్, పీరియడ్‌లో మాత్రమే ఆహ్, లోపలికి అలౌడ్ ఉంటుంది. అన్ ఆ టైం అయిపోగానే మళ్ళీ బయటకొచ్చేయాల్సి ఉంటుందనమాట. అయితే ఈ ఫ్లై జోన్ అంత వర్తా అంటే నా ఒపీనియన్ అయితే ఖచ్చితంగా ఆహ్, it's worth అండి. ఎందుకంటే ఇది జస్ట్ గేమ్స్ ఆడటం అనే కాదు. మంచి వర్కౌట్ లాగా కూడా యూజ్ అవుతుంది. మీరు గంట సేపు జంప్ చేసి ఫుల్‌గా fun activities and adventure games ఆడినప్పుడు ఖచ్చితంగా చాలా క్యాలరీస్ బర్న్ అవుతాయి. అండ్ స్ట్రెస్ రిలీఫ్‌గా కూడా అనిపిస్తుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఎళ్ళి ఎంజాయ్ చేయడానికైతే మంచి ప్లేస్ అనే చెప్పొచ్చు. టికెట్ ప్రైస్ మాత్రం యెస్, డెఫినెట్‌లీ కొంచెం ఎక్కువే అనిపిస్తుంది. బట్ మనమైతే డైలీ పెట్టం గదా! వన్ టైమ్ ట్రై చేయడానికి ఒక డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ ఆహ్, ని చూస్ చూడ్డానికి అయితే డెఫినెట్‌గా ఒకసారి ఎళ్ళమనే చెప్తాను నేను. అండ్ మీరు ఆల్రెడీ ఒకవేళ వెళ్ళి ఉంటే మీకు ఏ గేమ్ బాగా నచ్చిందో మాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా స్ ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు keep jumping, keep smiling. Bye bye.